మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మన చర్మం హైడ్రేటెడ్గా ఉండాలన్నా మనం రోజు తగినంత నీటిని తాగాల్సిందే. రోజుకు కనీసం 7-8 గ్లాసుల నీటిని తాగాలని వైద్యులు సిఫారసు చేస్తుంటారు. అయితే వీటిని తాగేటప్పుడు అంతా సాధారణంగా చేసే కొన్ని తప్పులు ఉంటాయి. అవేంటో తెలుసుకొని వాటిని చేయకుండా ఉండేందుకు ప్రయత్నించండి. కొందరు నీటిని తాగేప్పుడు చాలా వేగంగా గటగటా తాగేస్తుంటారు. అలాగే ఒకేసారి అర లీటర్ నుంచి లీటర్ వరకు తాగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల శరీరం పోషకాలను శోషించుకోవడానికి ఇబ్బంది పడుతుంది. పోషకాల్ని సరిగ్గా తీసుకోకుండానే విసర్జించేస్తుంది. ఎక్కువ నీటిని ఒక్కసారే తాగేయకుండా చిన్న చిన్న మొత్తంలో రోజంతా నీటిని తాగుతూ ఉండడం అనేది అవసరం. కొంతమంది దాహంగా ఉన్నప్పుడు మాత్రమే నీటిని తాగాలని అనుకుంటారు. శరీరానికి అవసరం ఉన్నప్పుడు అదే అడుగుతుందని పొరపాటు పడుతుంటారు. దాహం వేసినా వేయకపోయినా రోజు కనీసం 2 లీటర్ల నీటిని తాగాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. సాయంత్రానికి ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి. అలాగే కొంతమంది టీ, కాఫీ, శీతల పానీయాలు లాంటి వాటిని ఎక్కువగా తాగుతుంటారు. ఆ ద్రవాలను కూడా నీటి లెక్కతో కలిపి లెక్క వేసుకోకూడదు. మిగిలినవి ఏమీ తాగినప్పటికీ కూడా నీటిని 2 లీటర్లు తాగాలని గుర్తుంచుకోవాలి. ఏ నీటిని తాగుతున్నాం అనేది కూడా ఎప్పుడు మనం దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయమే. ఇంటికి సరఫరా అయ్యే కుళాయి నీళ్లు అన్ని చోట్ల ఒకేలా ఉండవు. వాటిలో ఎక్కువగా chlorine, fluoride, plastic nano particles లాంటివి ఉండే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ సంతానోత్పత్తి, హార్మోన్ల విడుదల, మెదడు పనితీరుపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీ దగ్గర వస్తున్న నీరు తాగేందుకు ఎంతవరకు సురక్షితం అనేది పరీక్ష చేయించుకొని ఉపయోగించుకోవడం మంచిది.